Hello friends, welcome back to our channel. Friends, ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూడవచ్చు. డిఎస్సికి సంబంధించి 33 జిల్లాలకు సంబంధించినటువంటి వేకెన్సీకి సంబంధించిన లిస్ట్ అనేది మనకు ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. సో ఏ ఏ జిల్లాలో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని ఈ వీడియోలో అయితే చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ఎస్జిటికి సంబంధించినటువంటి కంప్లీట్ కోర్స్ అనేది రేపు మన యాప్లోకి అయితే తీసుకురాబోతున్నాం. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ మన యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. దానిలో మీకు ఎస్జిటికి సంబంధించిన ఫుల్ కోర్స్ అనేది రేపటి నుంచి అందుబాటులో ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే మనకు జనరల్గా ఒక 2 hours back మనకు నోటిఫికేషన్ కూడా వచ్చింది. దానిలో మనకు మార్చ్ 4 నుంచి కంప్లీట్ నోటిఫికేషన్ ఉంటుందని చెప్పేసి దానిలో అయితే మెన్షన్ చేశారు. కాకపోతే ప్రభుత్వం డిస్టిక్ వైజ్గా వేకెన్సీస్ అయితే మనకి ఇంతకుముందే రిలీజ్ చేసింది. సో ఇక్కడ దానికి సంబంధించి అయితే మీరు చూడవచ్చు, ఒక పీడిఎఫ్ అయితే మనకు బయటికి రావడం జరిగింది. So district wise vacancies positions DSC 2024 అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. డిస్టిక్ వైజ్ వేకెన్సీస్ పొజిషన్స్ ఇక్కడ ఇచ్చారు. సో టోటల్గా 33 జిల్లాలకు సంబంధించిన వేకెన్సీస్ ఇక్కడ మనం చూడవచ్చు. స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన వేకెన్సీస్ కావచ్చు, లాంగ్వేజ్ పండిట్కి సంబంధించి కావచ్చు, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్కి సంబంధించి, అదేవిధంగా సెకండరీ గ్రేడ్ టీచర్స్. సో ఈ మూడింటి యొక్క టోటల్ ఇక్కడ ఇచ్చారు. ఇవన్నీ మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేస్తున్నటువంటి వేకెన్సీస్. సో నెక్స్ట్ ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఈ విధంగా అయితే ఇచ్చారు. సో ఇక్కడ మనం ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ స్కూల్ అసిస్టెంట్లు వచ్చేసి 74 వేకెన్సీ అయితే ఉన్నాయి. లాంగ్వేజ్ పండిట్ వచ్చేసి 14 ఉన్నాయి. ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ వచ్చేసి ఇక్కడ 2 వేకెన్సీస్ ఉన్నాయి. ఇక ఎస్జిటి వేకెన్సీస్ కనుక చూసినట్లయితే 209 వేకెన్సీ అయితే ఉండడం జరిగింది. టోటల్గా చూసినట్లయితే ఇక్కడ మనకు 299 వేకెన్సీ ఉన్నట్లు ఇక్కడ అయితే ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ మనకు స్కూల్ అసిస్టెంట్ వచ్చేసి 129 వేకెన్సీస్ ఉన్నాయి. లాంగ్వేజ్ పండిట్ 10, అదేవిధంగా ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ ఒకటి ఉంది. అండ్ 268 వచ్చేసి మనకు ఎస్జిటి వేకెన్సీస్ అయితే ఇక్కడ ఉండడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే హన్మకొండకు సంబంధించి ఇక్కడ మనకు ఎస్ఏ వేకెన్సీస్ 73, ఎస్జిటి వేకెన్సీస్ కనుక చూసినట్లయితే 81 వేకెన్సీ అయితే ఉన్నాయి. టోటల్గా 166 వేకెన్సీస్ ఉన్నాయి. నేను ఇక్కడ ఎస్జిటి అదేవిధంగా ఎస్ఏ వేకెన్సీ చెప్తున్నా. మిగతా ఇక్కడ లాంగ్వేజ్ పండిట్ కావచ్చు, పీడీ వేకెన్సీస్ మీరు చూసుకోండి. ఇంకా హైదరాబాద్ సంబంధించి కనుక చూసినట్లయితే 158 వచ్చేసి ఎస్ఏ వేకెన్సీస్ ఉన్నాయి. అండ్ 537 ఇక్కడ మనకు అత్యధికంగా వేకెన్సీ అయితే కనబడుతున్నాయి. సో టోటల్గా చూసినట్లయితే 539 వేకెన్సీస్ అయితే ఇక్కడ ఉండడం జరిగింది. ఇక నెక్స్ట్ జగిత్యాలకు సంబంధించి 99 వేకెన్సీ అయితే ఉన్నాయి. ఇది మనకు ఎస్సీఏకి సంబంధించి, అదేవిధంగా ఎస్జిటికి సంబంధించి 161 వేకెన్సీస్, అదేవిధంగా లాంగ్వేజ్ పండిట్ కూడా ఇక్కడ మనకు 39 వేకెన్సీ అయితే ఉన్నాయి. టోటల్గా 307 వేకెన్సీ అయితే ఉండడం జరిగింది. ఇక జనగాం సంబంధించి చూసినట్లయితే 50 వేకెన్సీస్, అదేవిధంగా ఏది ఓన్లీ ఎస్సీకి సంబంధించి 50 ఉన్నాయి. 118 వచ్చేసి మనకు ఎస్జిటి వేకెన్సీస్, మొత్తం 196 వేకెన్సీస్ వచ్చేసి మనకు జనగాం డిస్టిక్లో ఉండడం జరిగింది. ఇక నెక్స్ట్ జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో 41 వచ్చేసి స్కూల్ అసిస్టెంట్, 152 వచ్చేసి మనకు 220 వేకెన్సీ అయితే ఉన్నాయి. ఇక్కడ మనకు టోటల్గా డిస్టిక్ వైజ్ వేకెన్సీస్ ఇచ్చారు. ఇంకా సబ్జెక్ట్ వైజ్ వేకెన్సీస్ సంబంధించి అయితే రిలీజ్ చేయలేదు. మాక్సిమం అవి కూడా మనకు రిలీజ్ చేసేటువంటి ఛాన్స్ అయితే ఉంది. అది రిలీజ్ చేయగానే దానికి సంబంధించిన పీడిఎఫ్ కావచ్చు, ఈ పీడిఎఫ్ని మన యొక్క టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. సో ఫస్ట్ కామెంట్ సెక్షన్లో మన టెలిగ్రామ్ లింక్ ఉంటుంది, దాంట్లో జాయిన్ కండి. ఈ పీడిఎఫ్ను కూడా మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే జోగులాంబ గద్వాలకు సంబంధించి ఇక్కడ మనకు 35 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ ఇది ఎస్ఏకి సంబంధించి అండ్ ఎస్జిటికి సంబంధించి 80 వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. ఇంకా కామారెడ్డికి సంబంధించి 121 వేకెన్సీ అయితే ఉన్నాయి. అదేవిధంగా ఎస్జిటి వేకెన్సీస్ ఇక్కడ 318 ఉన్నాయి. టోటల్ చూసినట్లయితే 459 ఉన్నాయి. ఇక్కడ కూడా చాలా ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయి కామారెడ్డిలో. ఇక కరీంనగర్లో 86 వచ్చేసి ఎస్ఏ, 114 వచ్చేసి మనకు ఎస్జిటి వేకెన్సీస్ ఉన్నాయి. మొత్తం 225 వేకెన్సీ అయితే ఉండడం జరిగింది. ఖమ్మం వచ్చేసి 176, 334 అయితే ఉన్నాయి. ఇక్కడ కూడా 538 వేకెన్సీస్, అత్యధికంగా వేకెన్సీ అయితే కనబడుతున్నాయి ఖమ్మంలో కూడా. ఇక నెక్స్ట్ కొమరంభీం ఆసిఫాబాద్ వచ్చేసి 62, 234. ఇక్కడ ఎస్జిటి వేకెన్సీ అయితే ఎక్కువ ఉన్నాయి. టోటల్గా 323 వేకెన్సీ అయితే ఉండడం జరిగింది. ఇక మహబూబాబాద్ సంబంధించి 71, 264. ఇక్కడ కూడా మనకు ఎస్జిటి వేకెన్సీస్ ఎక్కువ ఉన్నాయి, 264 వేకెన్సీస్ ఉన్నాయి. మొత్తం 356 అయితే ఉండడం జరిగింది. ఇక మహబూబ్ నగర్ సంబంధించి 38, 146 ఉన్నాయి. టోటల్గా 216. ఇవన్నీ మనకు ఇవి డైరెక్ట్ వేకెన్సీ, డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా చేసేటువంటి వేకెన్సీస్. ఇవి వచ్చేసి స్పెషల్ ఎడ్యుకేషన్. ఇక్కడ స్పెషల్ ఎడ్యుకేషన్ సంబంధించి అయితే చెప్పట్లేదు, మీరు ఇక్కడ చూసుకోండి. ఇక నెక్స్ట్ మంచిర్యాలకు సంబంధించి వచ్చేసి 70 వేకెన్సీస్ ఉన్నాయి. ఎస్జిటీలు వచ్చేసి 170 ఉన్నాయి. టోటల్గా 265 వేకెన్సీ అయితే మనకు మంచిర్యాల జిల్లాకు సంబంధించి అయితే ఉండడం జరిగింది. ఇక నెక్స్ట్ మంచిర్యాల తర్వాత చూసినట్లయితే ఇక్కడ మనకు మెదక్ సంబంధించి కనుక చూసినట్లయితే సో మెదక్ జిల్లాలో 92 వేకెన్సీస్, 150 వచ్చేసి ఎస్జిటి వేకెన్సీస్ అయితే ఉన్నాయి. సో టోటల్గా మనం చూసినట్లయితే ఇక్కడ మెదక్ జిల్లాకు సంబంధించి 279 వేకెన్సీస్ ఉన్నాయి. ఇక ఇది మేడ్చల్ మల్కాజ్గిరికి సంబంధించి 26, 51, టోటల్గా 86 వేకెన్సీ అయితే ఉన్నాయి. ఇంకా ములుగు జిల్లాకు సంబంధించి 33, 125, 175 వేకెన్సీ అయితే ఉండడం జరిగింది. నాగర్ కర్నూలు వచ్చేసి 70, అదేవిధంగా 140, 233 వేకెన్సీ అయితే ఉన్నాయి. నేను ఓన్లీ ఇవి ఎస్జిటి వేకెన్సీస్, ఇవి వచ్చేసి ఎస్ఏ వేకెన్సీ అయితే చెప్తున్నాను, అది ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి. ఇక నెక్స్ట్ నల్గొండకు సంబంధించి 128, 383, మొత్తం 545. ఇక్కడ కూడా కొంచెం ఎక్కువ వేకెన్సీ అయితే ఉన్నాయి. ఇక నారాయణపేట వచ్చేసి 23, 161, 258 వేకెన్సీ అయితే ఉన్నాయి. ఇక నిర్మల్ జిల్లాలో 70, 236, మొత్తం 314 వేకెన్సీ అయితే ఉండడం జరిగింది. ఇక నిజామాబాద్ సంబంధించి 124 వేకెన్సీస్, 403. ఇక్కడ అత్యధికంగా ఎస్జిటి వేకెన్సీ అయితే కనబడుతున్నాయి. టోటల్గా 559 వేకెన్సీ అయితే ఉండడం జరిగింది. ఇంకా పెద్దపల్లి జిల్లాలో 49, 21. సో చాలా లీస్ట్ వేకెన్సీస్ ఉన్నటువంటి జిల్లా ఇది. సో ఇక్కడ జస్ట్ 76 వేకెన్సీ అయితే ఉన్నాయి. సో ఇక్కడ ఎస్జిటీలు కూడా తక్కువనే ఉన్నాయి, అదేవిధంగా ఎస్ఏలు కూడా తక్కువనే ఉండడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయం అయితే రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించి 56, 67 వేకెన్సీస్, ఇక్కడ కూడా చాలా తక్కువ వేకెన్సీస్ ఉన్నాయి, 139 వేకెన్సీ అయితే ఉండడం జరిగింది. ఇంకా రంగారెడ్డి జిల్లాకు సంబంధించి 61, 226 అండ్ సంగారెడ్డికి సంబంధించి 92, 385, అంటే టోటల్గా 507 వేకెన్సీ అయితే ఇక్కడ మనకు కొంచెం ఎక్కువనే వేకెన్సీ అయితే కనబడుతున్నాయి సంగారెడ్డికి సంబంధించి. ఇక నెక్స్ట్ ఇక్కడ సిద్దిపేటకు సంబంధించి కూడా చూడవచ్చు. సిద్దిపేటలో 77, 167, 276 ఉన్నాయి. అండ్ అదేవిధంగా సూర్యాపేటకు సంబంధించి చూసినట్టయితే 86, 226, 338 వేకెన్సీస్. అండ్ వికారాబాద్లో 102, 195, టోటల్గా 325 వేకెన్సీ అయితే ఉన్నాయి. ఇక నెక్స్ట్ వనపర్తికి సంబంధించి 57, 56, 128 వేకెన్సీస్. అండ్ వరంగల్కి సంబంధించి 66, 182, 277, 25 వేకెన్సీ అయితే ఉన్నాయి. ఇక యాదాద్రి భువనగిరికి సంబంధించి 84, 137, టోటల్గా 244 వేకెన్సీస్. సో ఇక్కడ మనకు 10,046 వేకెన్సీ అయితే ఇక్కడ చూడవచ్చు టోటల్గా. సో ఎస్జిటికి సంబంధించిన వేకెన్సీస్ కనుక విషయం అయితే 6,508 అండ్ 2,629 వచ్చేసి మనకు ఎస్ఏ వేకెన్సీస్ ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ లాంగ్వేజ్ పండిట్కి సంబంధించి 727 అండ్ పీడీకి సంబంధించి 182. టోటల్ వేకెన్సీస్ కనుక చూసినట్లయితే మనకు 11,062 ఉద్యోగాలకు సంబంధించినటువంటి డిస్టిక్ వైజ్ లిస్ట్ అయితే ఇచ్చారు. ఇక సబ్జెక్ట్ వైజ్ లిస్ట్ అయితే రావాల్సి ఉంది. సో అది కూడా మనకు మాక్సిమం ఈ రోజు లేదా రేపు వచ్చేటువంటి ఛాన్స్ అయితే కనబడుతుంది. నేను ఒకవేళ ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ప్రతి ఒక్కరు మన టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ కాండి. ఫస్ట్ కామెంట్ సెక్షన్ కింద మన టెలిగ్రామ్ గ్రూప్ యొక్క లింక్ ఉంటుంది, దాంట్లో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. సో దాంతోపాటుగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఎస్జిటికి సంబంధించినటువంటి కంప్లీట్ కోర్స్ అనేటువంటి రేపు మన యాప్లోకి అయితే రాబోతుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ అక్కడ ఫ్రీ కంటెంట్ కూడా ఇస్తాం. మీరు ఫ్రీ కంటెంట్ విన్న తర్వాత నచ్చితే ఎస్జిటి కోర్స్ అయితే తీసుకోండి. ఇంకా కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి పీడిఎఫ్స్ కూడా ఉంటాయి. So interested candidates app download చేసుకుని చెక్ చేసిన తర్వాత నచ్చితే దానికి సంబంధించిన కోర్స్ అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.